ఈరోజు సూర్యాపేట మున్సిపాలిటీ సన్నాహక సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న మా అన్న గుడిపాటి నర్సయ్య గారికి, అదేవిధంగా ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, నల్గొండ పార్లమెంట్కి ఈరోజు మున్సిపాలిటీస్కి ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్న అన్న అడ్లూరి లక్ష్మణ్ గారికి, దానితో పాటు వారికి సహ కోఆర్డినేటర్గా ఉన్న మా స్నేహితుడు, నా తోటి నాయకుడు, యువ పార్లమెంట్ సభ్యుడు రఘువీరారెడ్డి గారికి, అన్న పటేల్ రమేష్ రెడ్డి గారికి, అన్న శంకర్ నాయక్ గారికి, ఇక్కడ స్టేజ్ మీద ఉన్న సీనియర్ కాంగ్రెస్ నాయకులందరికీ, స్టేజ్ వెనకాల ఉన్న మాజీ తాజా మాజీ కౌన్సిలర్లు, కాంగ్రెస్ నాయకులు, మార్కెట్ చైర్మన్ కొప్పుల వేనాయుడు గారికి, పోతు భాస్కర్ గారికి, అదేవిధంగా నా ముందున్న కాంగ్రెస్ కార్యకర్తలకు, కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం, అందరం కలిసికట్టుగా ఈరోజు నలభై ఎనిమిది వార్డులు గెలవాలని కంకణం కట్టుకొని మనం ముందుకు పోతున్నామంటే, ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఏదైతే పెద్ద పెద్ద నాయకులు మాట్లాడినారు ఇందాక, మనకున్న చరిత్ర చాలా పెద్దది, కానీ మనం ఆ చరిత్రను ఎప్పుడు చెప్పుకోం. కానీ ఈసారి మనం అందరం కలిసికట్టుగా చేసి ఇందాక మాట్లాడినట్టు, వేనన్న మాట్లాడినట్టు దామోదర్ రెడ్డి గారికి ఈ విజయాన్ని అంకితం ఇవ్వాల్సిందిగా అందరి మీద బాధ్యత ఉందని చెప్పి కాంగ్రెస్ కార్యకర్తలు కోరుతున్నా. మన కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ ఎన్నో సమావేశాలు పెట్టుకున్నాం. ప్రతి సమావేశంలో కూడా ఇక్కడి నుంచి మనం అందరం కలిసికట్టుగా నిర్ణయాలు తీసుకొని ముందు పోయినాం. ఈ రోజు కూడా నేను ఒకటే చెప్తున్నాను, ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో గ్రూపులకు తావు లేకుండా అందరం కలిసికట్టుగా కాంగ్రెస్ నాయకులు అందరం కలిసికట్టుగా పనిచేసి నలభై ఎనిమిది వార్డులలో తప్పకుండా కాంగ్రెస్ జెండా ఎగరేసి పూర్తి ప్రయత్నం చేస్తానని సభాముఖంగా మీకు హామీ ఇస్తున్నాను. ఇందాక మంత్రి గారికి చెప్పినాను, ఎంపీ గారికి కూడా చెప్పినాను, ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో మనం జనవరి ఐదు తారీఖు నుంచి కూడా మనం అప్లికేషన్ ప్రక్రియ మొదలు పెట్టినాం. దాదాపు ఆరు వందల పైగా అప్లికేషన్లు వచ్చిన సంగతి మీకు గుర్తు తీసుకొస్తున్నాను. అంటే ఇది అధికార పార్టీ చేపట్టి తీవ్రమైన పోటీ ఉన్నది. అయినా కానీ సమన్వయం పరచుకోవాలి. ఇందాక గుడిపాటి నరసయ్య గారు చెప్పినట్టు కొందరికి టికెట్ రావచ్చు, కొందరికి రాకపోవచ్చు, కానీ సర్వేల ఆధారంగా ఖచ్చితంగా బలం ఉన్న వ్యక్తి వాడికే వారి ఇంటికి బీఫామ్ వచ్చే విధంగా పార్టీ నిర్ణయం తీసుకుంటుందని సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకోసమే నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులు భయపడవలసిన అవసరం లేదు. ఎవరైతే గోడ మీద పిల్లులు ఉన్నారో, ఇటు అటు పార్టీలు జంప్ చేస్తున్నారో వారికి మాత్రం ఖబర్దార్. ఎవరే అవునన్నా కాదన్నా నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలు కష్టకాలంలో పార్టీకి వెన్నుదన్నుకున్న వాళ్ళ వెంటనే కాంగ్రెస్ పార్టీ ఉంటుందని చెప్పి సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. మంత్రి గారికి కూడా విన్నవిస్తున్నాను, మా దగ్గర ఉన్న సమస్యలు, మీరు ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నారు, మాకు ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యే లేరు, మాకు చాలా సమస్యలు ఉన్నాయి. మీరు కూడా ఈ ఎన్నికలనే కాదు తర్వాత కూడా బాధ్యత తీసుకోవాలి, ఎంపీ గారు కూడా బాధ్యత తీసుకోవాలి. ఈ నియోజకవర్గంలో మేము మున్సిపాలిటీ గెలిపించి చూపిస్తాం. మొన్న సర్పంచులు కూడా డెబ్బై నాలుగు సర్పంచులు గెలిపించి క్లీన్ స్వీప్ చేసిన పరిస్థితి తీసుకొచ్చినాం. మాకు మీరు అండగా ఉండాలి. ఇక్కడ జిల్లా మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నాకు ఫాదర్ అయినా గాడ్ ఫాదర్ అయినా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారే, వారి ఆశీస్సులు కూడా మాకు మెండుగా ఉన్నాయి. అందుకోసమే పూర్తి విశ్వాసంతో చెప్తున్నాను, ఈ రోజు మున్సిపాలిటీ గెలిపించి చూపిస్తాం. అన్నా మేము తీసుకొస్తాం మున్సిపాలిటీని. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారికి ఈ మున్సిపాలిటీని బహుమతికి ఇస్తాం. మీరు బాధ్యత తీసుకొని ఈ మున్సిపాలిటీకి మాకు అధిక నిధులు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఈ రోజు వార్డులలో కూడా కొన్ని వార్డులలో కొన్ని సమస్యలు ఉండొచ్చు అభ్యర్థుల ఎంపికలో. తప్పకుండా మన పార్టీ విజయం కోసం కూర్చొని మాట్లాడదాం. అవసరమైతే రఘువీర్ రెడ్డి గారి దగ్గర, మంత్రి గారి దగ్గర కూర్చుందాం. ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే వారి పెద్దరికంతో వారు మనం తీసుకోబెట్టి ముందు తీసుకెళ్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మంత్రి గారికి ఇంకో దగ్గర పోవాల్సిన సమయం ఉన్నది, ఇంకో వారి మీటింగ్ ఉన్నది కాబట్టి.